మా అక్షరంతో అబ్బాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మహేష్ శివుడు. మనోజ్ కుమార్ మంచి మనస్సు కలవాడు. మహాదేవ్ సుందరమైన రూపం కలవాడు. మణికంఠ అయ్యప్ప స్వామి. మహీష్ రాజు. మక్రాంద్ తేనె. మల్లికార్జున శివుడు. మహానంది ఐశ్వర్యం. మహర్షి గొప్ప ఋషి. మహేంద్ర ఇంద్రుడు. మంగ్లేష్ విష్ణువు. మహిపతి రాజు. మధుమూర్తి కృష్ణుని పేరుతో. మయూర్ నెమలి. మహేష్ శివుడు. మణిశంకరి శివుడు. మహిదేవ్ బ్రహ్మన్. మణీంద్ర పాము. మధుదేవ్ కృష్ణుని పేరుతో. మదిన్ రావు మదనుని. మధునదేవ్ మదన పేరుతో. మణికిధర్ పాము. మణిశంకర్ శంకరుడు. మణిదీప్ మణిదీపము. మణితేజ మిక్కిలి ప్రకాశం. మణిచంద్ర మణి అనే చంద్రుడు. మణికాంత్ చంద్రుడు. మణిరం దేముడు. మధుకాంతి కృష్ణుని పేరుతో. మదనమూర్తి మదన పేరుతో. మధురాపతి కృష్ణుని పేరుతో. మల్లినాథ్ శంకరుడు. మహతీధర్ నారదుడు. మణికంఠ అయ్యప్ప స్వామి. మణిధర్ పాము. మనోజ్ కామదేముడు. మన్మోహన్ శ్రీకృష్ణుడు. మహేంద్ర ఇంద్రుడు. మణికాంత మణి యొక్క వెలుగు. మదన్ శ్రీకృష్ణుడు. మధురాధర్ కృష్ణుని పేరుతో. మధుకర్ తీయటి తేనె. మధూప్ నల్లని తేనెటీగ. మదన్ మన్మధుడు.
మధు తేనె. మహావీర్ జైనుల దేవుడు. మధుకర్ తుమ్మెద. మహేశ్వరి శివుడు. మదన్ గోపాల్ శ్రీకృష్ణుడు. మనోహర్ కుమార్ మనస్సును హరించువాడు. మహిధర్ పర్వతము శేషునాగు అర్థము గల పేరుతో. మహిధర్ రావు పర్వతము శేషునాగు అర్థము గల పేరుతో. మాధవ్ విష్ణువు. మార్తాండ్ సూర్యుడు. మిథిలేష్ రాజు. మిథున్ కలయిక. మిథున్ చక్రవర్తి రారాజు. మకీష్ శివుడు. మురళీకృష్ణ మురళిని పుట్టించిన కృష్ణుడు. మాధవదేవ్ కృష్ణునికి మరొక పేరు. మిథిలేష్ జనకుడు. మిథిలానాథ్ జనకుడు. మిత్రసేన్ మిత్రుడు. మిలింద్ తుమ్మెద. మోహర్ బాబా బాబా పేరు. ముకుల్ మొగ్గ ఆత్మ. ముక్తానాథ్ భగవంతుడు. మురళీ గోపాల్ కృష్ణుడు. మునీందర్ మునులలో శ్రేష్ఠుడు. మూర్తి విగ్రహము. మైథిలీ గుప్తా హిందీ కవి పేరు. మౌళీశ్వర్ మునీశ్వరుడు. మృదు మధుర్ మధురమైన. మణిచందర్ మణి అంతటి ప్రకాశవంతుడు. మకరంద్ తేనె. మధుమోహన్ మనస్సును మోహింపజేయు. మానస్ మనస్సు. మానవ్ మానవుడు. మిత్రానంద్ స్నేహము. మౌళీపతి శంకరుడు. మాధవరావు కృష్ణునికి మరో పేరు. మౌళిచంద్ర శంకరుడు. మారుతీరావ్ ఆంజనేయుని పేరుతో. మారుతి బజరంగబలి. మాలవ్య మణిని ధరించిన. మార్కండేయ పురాణం రాసినవాడు. మరళీధర్ కృష్ణుడు.
మురారి కృష్ణుడు. మురహరి శ్రీ విష్ణువు. మోహన్ కళ్ళు తిప్పుకోలేనంత అందము కలవాడు. మైలీంద్ర శంకరుడు. ముకుంద విష్ణువు. మురహరి విష్ణువు. ముఖేష్ ఈశ్వరుడు. ముక్తేశ్వర శంకరుడు. మునిరత్న మంచి ముని. ముద్దుకృష్ణ కృష్ణుడు. మురళీధర్ కృష్ణుడు. మూర్తి పోలినవాడు. మేఘనాథ్ వరుణుడు. మైత్రేయి స్నేహభావము గల. మోహన్ సుందరమైన. మనోభిరామ్ శ్రీరాముడు. ముకుల్ మొగ్గ. మృత్యుంజయ దేవుణ్ణి జయించినవాడు. మోతిచంద్ర ముత్యములో చంద్రుడు. మృత్యుంజయ చావులేనివాడు. మేఘపాల్ ఇంద్రుడు. మోహనరావు కృష్ణుని పేరుతో. మోహన్ కృష్ణుడు. మోహిత మోహింపచేయు. మైత్రీకుమార్ మిత్రబంధము. మైత్రోష్ మిత్రత. మైలి శంకరుడు. మోహన్ కుమార్ సుందరమైన. మోహనకృష్ణ కృష్ణుడు.